అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా vemulawada లిటిల్ స్టార్ స్కూల్లో శనివారం యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు యోగాసనాలు వేశారు. అనంతరం పాఠశాల కరస్పాండెంట్ మాట్లాడుతూ యోగా వల్ల మానసిక, శారీరక దృఢత్వం పెంపొందుతుందని అన్నారు. విద్యార్థులు చిన్ననాటి నుంచే యోగాసనాలు నేర్చుకోవాలని పిలుపునిచ్చారు.
Slowly. Don't open your eyes. Close your eyes, everybody. Super. Last point. Okay.
I am studying in 6th grade. International Yoga Day celebrated annually on 21st June, aligns with the symbol society symbolizing harmony and balance. The 2025 theme Yoga for One Health, One Health, emphasizing yoga interconnected benefits for personal and planetary well-being. Thank you everyone.
Yoga Day is an annually observed celebrating the ancient Indian practice of yoga, which is expandly a means to establish harmony between the mind and the body. Thank you, everyone.
ప్రతి ఒక్కరికి అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. యోగా అనేటువంటిది ఆదియోగి అయినటువంటి పరమశివుడు మొట్టమొదటిసారిగా యోగాను తెలియజేయడం అనేటువంటి జరిగింది. దీనిని ఎంతో మంది ఋషులు వేదాలలో తెలియజేసినప్పటికీ పతంజలి అనేటువంటి ఋషి ఈ యోగాను యోగ శాస్త్రంగా తెలియజేయడం అనేటువంటి జరిగింది ప్రతి ఒక్కరికి. కాబట్టి నేడు మన ప్రియతమ ప్రధానమంత్రి ప్రపంచ దేశాలకు యోగా యొక్క విశిష్టత, యోగా చేయడం వల్ల లాభాలు, సో ప్రపంచాన్ని అందరినీ ఒకతాటిపైకి తీసుకొచ్చి నేడు అంతర్జాతీయ యోగా దినోత్సవం అనేటువంటిది మనం జరుపుకోవడం అనేటువంటి జరుగుతుంది. మా పాఠశాలలో కూడా, లిటిల్ స్టార్ స్కూల్లో కూడా పిల్లలకు యోగా యొక్క ప్రాముఖ్యత, యోగాని ఎందుకు జరుపుకోవడం అనేటువంటిది తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరం కూడా ఈ యోగా కార్యక్రమంలో పాల్గొన్నాం. ప్రతి వారు కూడా తమ జీవితంలో యోగాను ఒక భాగంగా చేసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా చాలా చక్కగా. కావున ప్రతి ఒక్కరికి లిటిల్ స్టార్ స్కూల్ తరఫున అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను.